జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ఎప్పుడు రొప్పం మారమ్మగుడి దగ్గర ఆగేటోళ్ళము. ఈసారి మారమ్మగుడి దగ్గర నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే గురుభవన్ అనే ఒక బిల్డింగ్ వస్తుంది. మనం పోతా రైట్ సైడ్ లో వస్తుంది. దయచేసి అందరూ అక్కడ ఆగవలసిందిగా తెలియజేస్తున్నాం. ఎప్పుడు మారమ్మగుడి దగ్గర ఆగేటోళ్ళం, ఈసారి మాత్రం గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర దగ్గర ఆగేటోళ్ళము, ఈసారి దయచేసి గురుభవన్ దగ్గర ఆగవలసిందిగా కోరుచున్నాం. మారమ్మ గుడి దగ్గర నుంచి కొద్ది ముందుకు వెళ్తే పోతా రైట్ సైడ్ లో మనకు గురుభవన్ అని కనిపిస్తుంది. మన వాళ్ళు అక్కడ శామ్యాన కూడా వేసి ఉంటారు. దయచేసి అందరూ అక్కడ ఆగవలసిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్. యాత్ర భక్తులు గమనించగలరు. దయచేసి అందరూ ఈసారి మనం మారమ్మ గుడి దగ్గర ఆగట్లేదు, గురుభవన్ దగ్గర ఆగుతున్నాము. దయచేసి భక్తులు గమనించగలరు. ముందుగా వెళ్ళిన భక్తులు, తొందరగా వెళ్ళిన భక్తులు మారమ్మ గుడి దగ్గర ఆగకండి, ముందుగా గురుభవన్ దగ్గర మాత్రమే ఆగండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఏ ట్రాక్టర్ వెనక్కి పోమని ట్రాక్టర్ అన్నా, ట్రాక్టర్ చాలా ఉన్నాయి ముందు, నువ్వు వెనక్కి పోనా అట్లా ఏమనుకోవద్దు. ట్రాక్టర్ అన్నా మీరే. పాదయాత్ర భక్తులకు మనవి, ఎప్పుడు మనం మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం, ఈసారి మారమ్మ గుడి దగ్గర ఆగట్లేదు, గురుభవన్ దగ్గర ఆగుతున్నాము. దయచేసి భక్తులు గమనించగలరు. తిప్పు తిప్పు బండి తిప్పు. ఏమి పదా మంది స్వామి. జై శ్రీరామ్. నువ్వు తిప్పు, వెనక్కి తిప్పు చెప్తామండి. ఎవరు వెనక్కి ఒక నిమిషం ట్రాక్టర్ ఆపుకో, తిప్పుకుంటా. జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్. ఏం ఆగు. జై శ్రీరామ్. శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, ఎప్పుడూ మనం మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం, ఈసారి దయచేసి అందరూ గురుభవన్ దగ్గర ఆగవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. నా ముందుకు వెళ్ళబా, వీళ్ళకి వినిపించలే మనం చెప్పిన.
రాధే గోవింద రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 రామ.
జై శ్రీరామ్. ప్రతిసారి మనం మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం, ఈసారి గురుభవన్ దగ్గర ఆగవలసిందిగా తెలియజేస్తున్నాం. దయచేసి భక్తులు గమనించగలరు. ప్రతి సంవత్సరం మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం, ఈసారి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి గమనించగలరు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్లోకం. జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులు గమనించగలరు. ప్రతిసారి మారమ్మ టెంపుల్ దగ్గర మనం ఆగేటోళ్ళం. ప్రతి సంవత్సరం మనం మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం, ఈసారి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి అందరూ గమనించగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
దయచేసి భక్తులు గమనించగలరు. మనం ఎప్పుడు మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ఎప్పుడు మారమ్మ టెంపుల్ దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి మారమ్మ టెంపుల్ దగ్గర నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరు. ప్రతిసారి మనం రొప్పం దగ్గర మారమ్మ టెంపుల్ దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి భవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి అందరూ గమనించగలరు. జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, అందరూ గమనించగలరు. మనం ప్రతిసారి మారమ్మ టెంపుల్ దగ్గర రూపం దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర మనకు వెళ్తూ లెఫ్ట్ సైడ్ లో గురుభవన్ అని కనిపిస్తుంది. దయచేసి అందరూ అక్కడ ఈసారి ఆగుతున్నాం. భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భక్తులకు మనవి, మనం ఎప్పుడు మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం రూపం దగ్గర. ఈసారి గురుభవన్ దగ్గర మారమ్మ గుడి దగ్గర నుంచి కొద్దిగా అక్కడ ఆగవలసిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్. దయచేసి భక్తులు గమనించగలరు. ప్రతిసారి రూపము భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భక్తులకు మనవి, ప్రతిసారి మనం మారమ్మ టెంపుల్ దగ్గర ఆగుతున్నాం. ఇప్పుడు కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆపుతున్నాం. అందరూ గమనించి గురుభవన్ దగ్గరికి రావాల్సిందిగా, అక్కడ ఆగవలసిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. దయచేసి అందరూ ఎడమవైపు నడవలసిందిగా తెలియజేస్తున్నాం. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రూపం దగ్గర మారమ్మ టెంపుల్ దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, దయచేసి గమనించగలరు. ప్రతిసారి మనం మారమ్మ టెంపుల్ దగ్గర రొప్పం దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, దయచేసి మేము చెప్పేది కొద్దిగా శ్రద్ధగా వినండి. ప్రతిసారి మనం మారమ్మ టెంపుల్ దగ్గర రొప్పం దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి మారమ్మ టెంపుల్ నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళి రైట్ సైడ్ లో గురుభవన్ అని ఒక భవనం దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మనం ప్రతిసారి రొప్పం దగ్గర మారమ్మ టెంపుల్ దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. భక్తులందరూ గమనించగలరని తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ ఎడమ వైపు నడవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. దయచేసి అందరూ ఎడమ వైపు నడచండి.
భక్తులకు మనవి, ప్రతిసారి మనం రొప్పం దగ్గర మారమ్మ టెంపుల్ దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్లి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వాళ్ళు
జై శ్రీరామ్. ప్రతిసారి మారమ్మ టెంపుల్ దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్లి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్. అమ్మ అంతా ఎడమ వైపు నచ్చండి తల్లి. జై శ్రీరామ్. భక్తులకు మనవి, ప్రతిసారి మనం మారమ్మ టెంపుల్ రూపం దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్లి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, ప్రతిసారి మనం రొప్పం దగ్గర మారమ్మ టెంపుల్ దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్లి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. దయచేసి భక్తులు ఎడమవైపు నడవాల్సిందిగా కోరుతున్నాం. ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలిగించదండి దయచేసి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అవసరమైతే రోడ్డు దిగి నడచండి, ఇబ్బంది ఏం లేదు. వచ్చే ట్రాఫిక్ మాత్రం దయచేసి ఇబ్బంది కలిగించదండి. పాదయాత్ర భక్తులకు మనవి, ప్రతిసారి మనం మారమ్మ టెంపుల్ దగ్గర ఆగేటోళ్ళం రూపం దగ్గర. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్లి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులు గమనించగలరు, మనం ప్రతిసారి మారమ్మ టెంపుల్ దగ్గర రూపం దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్లి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులు గమనించగలరు, ప్రతిసారి మనం మారమ్మ టెంపుల్ రూపం దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్లి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులు గమనించగలరు, మనం ప్రతిసారి మారమ్మ టెంపుల్ ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రూపం దగ్గర మారమ్మ టెంపుల్ దయచేసి పాదయాత్ర భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. దయచేసి ఎడమ వైపు నడచండి, అవసరమైతే కొద్ది రోడ్డు దిగి నడచండి, ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలిగించొద్దండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, ప్రతిసారి మనం రూపం దగ్గర మారమ్మ దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్లి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి పాదయాత్ర భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి మారమ్మ గుడి దగ్గర జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి మారమ్మ టెంపుల్ దగ్గర రొప్పం దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి గురుభవన్ దగ్గర కొద్దిగా ముందుకు వెళ్ళి ఆగుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులు గమనించగలరు, మనం ప్రతిసారి రొప్పం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ భక్త మండలి రోద్దాం. దయచేసి ఆ ట్రాక్టర్ లెఫ్ట్ సైడ్ లో పెట్టుకో. దయచేసి ట్రాఫిక్ అంతరాయం కలిగించొద్దు. దయచేసి రామ భక్త మండలి వారి తరపున కోరుచున్నాం. దయచేసి అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రూపం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ట్రాక్టర్ లెఫ్ట్ సైడ్ రా బాబు. అన్నా అన్నా మీరే అన్న ట్రాక్టర్ ఉందిరా. దయచేసి భక్తులు గమనించగలరు, మనం ప్రతిసారి మారమ్మ టెంపుల్ దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి.
సతీ వెళ్ళిపో సతీ,
గురుభవన్ దగ్గర ఆగుతాం ఈసారి.
సతీ పద.
ప్రతిసారి మనం మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. భక్తులు గమనించగలరు. మారమ్మ గుడి దగ్గర నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే రైట్ సైడ్ లో గురుభవన్ అని కనిపిస్తది. అక్కడ దయచేసి అందరూ ఆగి సేద చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. దయచేసి పాదయాత్ర భక్తులు గమనించగలరు, ప్రతిసారి మనం మారమ్మ టెంపుల్ దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి మారమ్మ టెంపుల్ రూపం దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పాదయాత్ర భక్తులు గమనించగలరు, మనం ప్రతిసారి రొప్పం మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరని మనవి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ్. పాదయాత్ర భక్తులకు మనవి, మనం ప్రతిసారి రొప్పం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఆటో సౌండ్ పెట్టుకుంటాడా? ఆడకు. దయచేసి పాదయాత్ర భక్తులు గమనించగలరు. మనం ప్రతిసారి రూపం దగ్గర మారమ్మ గుడి దగ్గర ఆగేటోళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
సత్య, ఓ సత్య,
దయచేసి పాదయాత్ర భక్తులు గమనించగలరు.
వచ్చేస్తాను. తీసుకోండి, నువ్వు ఆయనకే తీసుకోండి.
మనం ప్రతిసారి మారమ్మ టెంపుల్ రూపం దగ్గర ఆగేవాళ్ళం. ఈసారి కొద్దిగా ముందుకు వెళ్ళి గురుభవన్ దగ్గర ఆగుతున్నాం. దయచేసి భక్తులు గమనించగలరు. అందరూ దయచేసి గురుభవన్ దగ్గర.